ఒక బిజినెస్ లో ఏదైనా ఒక ప్రోడక్ట్ అనేది హిట్ అయితే చాలు, ఆటోమేటిక్ గా బయట చాలా పేజెస్ లో రెప్లికాస్ అనేవి తయారైపోతాయి. ఒక రోజు నాకు వాట్సాప్ లో మెసేజ్ వచ్చింది, నాకు Nutrimix లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారో తెలియాలని. ఆ కస్టమర్ కి నేను ఈ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నానని చెప్పేసరికి తన పేజ్ లో నెక్స్ట్ డే ఆ బిజినెస్ స్టార్ట్ చేసింది. ఇవే కాదు, 8 seeds, 10 seeds, 12 seeds అనేసి ఇంకా చాలా మంది స్టార్ట్ చేశారు. తప్పు లేదు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. సరే కానీ ఇలా అయినా అందరికీ హెల్తీ ప్రోడక్ట్స్ అనేవి అలవాటు అవుతాయి అని నాకు నేనే సర్ది చెప్పుకున్నా. కస్టమర్స్ చెప్పిన రివ్యూస్ ని బట్టి Nutrimix ని ఇప్పుడైతే 14 సీడ్స్ అండ్ నట్స్ తో అయితే చేస్తున్నాను. చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది పీసీఓడికైనా, థైరాయిడ్కైనా, ఎగ్ ఇంప్రూవ్మెంట్ కైనా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా Nutrimix slim combination అయితే చాలా బాగా వర్క్ అవుతుంది హార్మోనల్ ఇష్యూస్ కి. స్లిమ్ పౌడర్ అంటే వెయిట్ లాస్ కాండి. చాలా మంది నాకు అర్థం కాలేదు అంటున్నారు ఇన్ని వీడియోస్ లో చెప్తున్నా కూడా. Slim, Nutrimix, ABC plain, amla ఎవరైతే 600 గ్రామ్స్ ఎబో తీసుకుంటారో వాళ్ళకైతే ఒక కప్పు ఫ్రీ ఉంటుంది. స్టాక్ అనేది లిమిటెడ్ గానే ఉందండి, ఎందుకంటే లోకల్ వాళ్ళు కూడా వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నారు. కొంతమంది లోకల్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోతున్నాము, అడ్రస్ అడుగుతున్నారు. సో సారీ అండి వాళ్ళందరికీ. మీరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే వాట్సాప్ లోనే ఆర్డర్ పెట్టేసుకోండి. ర్యాపిడో పార్సల్ అయితే సెండ్ చేస్తాము. ప్రోడక్ట్స్ గురించి రివ్యూ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఆ రివ్యూసే మాకు హెల్ప్ అవుతాయి. ఎవరికైతే మన ABC Farm Excel healthy products కావాలో పైన కనిపించే వెబ్సైట్ నుండి ఆర్డర్ పెట్టేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్ చేస్తాము. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్ ఉంది.